అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలి, ఒక బలమైన నాయకత్వం లేకుండా చేయాలని చెప్పేసి జాతీయ పార్టీలు బాగా ఆరాట పడతా ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. జాతీయ పార్టీలతో పాటు పక్క రాష్ట్రంలో ఉన్న tdp పార్టీ కూడా, ఎందుకంటే ఎల్లగొట్టినాం కదా, ఇక్కడి నుంచి ఆగమైపోయినరు కదా, కరెక్ట్ కట్టదాకా కట్టుబట్టలతో ఉరికిచ్చినాం కదా, అందుకని ఇప్పుడు మళ్ళీ తెలంగాణ మీద పెత్తనం చెలాయించడానికి ఎన్ని పన్నాగాలు వన్నాలనో అన్ని పన్నాగాలు వన్నుతా ఉన్నారు. ఏ విధంగా ముఖ్యమంత్రి గారిని గ్రిప్పులో పెట్టుకోవాలనో ఆ విధంగా గ్రిప్పులో పెట్టుకున్నారు. రైట్, కొత్త అంశాలేం కాదు, పాత అంశాలనే మళ్ళా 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 డైవర్షన్ చేసుకుంటా, డైవర్షన్ పాలిటిక్స్కి దిగుకుంటా బీఆర్ఎస్ను దెబ్బకొట్టాలి. ఏదైతే పదే పదే revanth reddy మాట్లాడుతూ ఉన్నారో, kcr పేరు వినబడకుండా లే చేస్తా, బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తా, నా పగ సాధింపే నా లక్ష్యం, నాకు లక్ష్యం, నేను కక్ష సాధింపుల కోసమే రాజకీయాల్లోకి వచ్చిన ముఖ్యమంత్రినైనా అని చెప్పేసి పదే పదే మాట్లాడతారు ముఖ్యమంత్రి revanth reddy. అయితే ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి, ఇంకొక ఇంకొక అంశం అని చెప్పేసి, కాళేశ్వరం అని చెప్పేసి, ఫార్ములా ఈ కార్ రేస్ అని చెప్పేసి, ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అని చెప్పేసి, ఆ సందర్భం ఉన్నప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒక దోసుకున్నారు, లేకపోతే రాష్ట్రాన్ని దోసుకున్నారు, లక్ష కోట్ల అవినీతి జరిగింది కాళేశ్వరంలో, ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు, ఇట్లా డే వన్ నుంచి అసెంబ్లీ ఎన్నికలలో గెలవడం కోసం అదే విధమైన ప్రచారాన్ని వాడుకున్నారు. డే వన్ నుంచి అధికారంలోకి వచ్చినాక కూడా మరి ఏమన్నా మారుతారా, మర్చిపోతారా, ఆ ఆ విధమైన దుష్ప్రచారం మర్చిపోతారా, పిచ్చి పిచ్చి ఆరోపణలన్నీ మర్చిపోతారా అంటే లేదు లేదు, వాళ్ళని పూర్తిగా అధికారంలోకి రావడమే ఒక టార్గెట్ కాదు, కక్ష సాధింపు కూడా నా టార్గెట్. మెయిన్ అధికారంలోకి రావడం టార్గెట్ కాదు, కక్ష సాధింపే నా టార్గెట్, ఇది అధికారంలోకి వస్తే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి revanth reddy గారు ఒక బలంగా నమ్మిర్రు, నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఆ నమ్మకం తగ్గట్టే కాంగ్రెస్ పార్టీ అలవిగాని హామీలను ఇచ్చుకుంటా పోయింది. ఎన్నికల మందు ఎన్నికల ముందు ఎన్నికల మందం ఏవో ఏవో హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు. ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలలో ముందడుగు పోలేకపోతా ఉన్నారు. సెప్టెంబర్ లోపు స్థానిక సంస్థల ఎన్నికలన్నీ నిర్వహించాలని చెప్పేసి సో హైకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసింది. అవును, నిర్ణయం అనేది ఏమంటారు, నిర్వహిస్తాము. ఈ బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఆ బీసీ రిజర్వేషన్ వల్ల లేట్ అయింది, ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం కదా, ఈ ఆర్డినెన్స్ ఒకటి చిత్తు కాగితం అన్నప్పటికి కూడా మొత్తం మీద ఈ ఆర్డినెన్స్ ఒకటి తీసుకొచ్చినాం కదా అయిపోతుంది అని చెప్పేసి ముచ్చట్లన్నీ మాట్లాడిరు. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టాడు అన్నట్లు స్థానిక సంస్థల ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ముందటికి అడిగేసింది లేదు, ఆ ముందడుగు పోయింది లేదు. ఈ పరిస్థితి అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉన్నాం. ప్రజలలో ఇప్పటికీ తీవ్రమైన వ్యతిరేకత పెరుగుతానే వస్తానే ఉన్నది. లింగులెట్టుకుమనుకుంటే రెండు పథకాలను ఆ రైతు భరోసా పైసలు ఏవైతే ఉన్నాయో అవి రెండు విడతలు ఎగ్గొట్టినారు. ఎగ్గొట్టిన తర్వాత మొన్న పదిహేను ఎకరాల లోపున్న వాళ్ళు అందరికీ వేసినామని చెప్పేసి వీళ్ళు గొప్పలు చెప్తా ఉన్నారు, తొమ్మిది వేల కోట్ల రూపాయలను వేసినామని చెప్పేసి. కానీ నాలుగు గుంటలు ఐదు గుంటలు ఉన్న వాళ్ళకు కూడా ఇది వరకు రైతు భరోసా పైసలు పడలేదని చెప్పేసి ఏ వీడియో రైతు భరోసా గురించి రైతుల గురించి చేసినా కింద కామెంట్లు వస్తా ఉన్నాయి. దాదాపు ఒక నలభై నుంచి యాభై కామెంట్లు వస్తా ఉన్నాయి, ఏమైంది రైతు భరోసా మాకు పడలేదు మేడం, ఈ తాప కూడా వెయ్యలేరు అని చెప్పేసి. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గ్రాఫ్ పెరగాలి. కాంగ్రెస్ గ్రాఫ్ పెరగకపోగా మొత్తం డౌన్ అయిపోయి వ్యతిరేకత పెరిగి బీఆర్ఎస్ గ్రాఫ్ రెట్టింపు అయింది. ఏ సర్వేలు చూసినా ఏవి చూసినా పల్లెలలో జనాల మాటలు చూసినా కేసీఆర్ను పొగుడుతా ఉన్నారు. ఆఖరికి వాళ్ళ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్పే పరిస్థితి, కేసీఆర్ని మెచ్చుకుంటారు, కేసీఆర్నే పొగుడుతా ఉన్నారు, మళ్ళీ kcr వస్తే మంచుగుండు అని చెప్పేసి బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది. ఎక్కడ పోయినా బీఆర్ఎస్ కనబడతా ఉన్నది, ఎక్కడ పోయినా బీఆర్ఎస్ఏ మనము ఆ పేరు వింటా ఉన్నాము తెలంగాణ పల్లెలలో కూడా. ఎంతమంది పేడ ఆర్టిస్టులను పెట్టి చేస్తారో చేపించినప్పటికి కూడా వీళ్ళు నమ్మకపోతే వీళ్ళ భ్రమ, తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాంగ్రెస్ పార్టీకి, వీళ్ళు నమ్మకపోతే వీళ్ళ భ్రమ అని చెప్పేసి వాళ్ళ దిక్కు మాట్లాడే ప్రొఫెసర్లు, అనలిస్టులు చెప్పిన సందర్భాలు కూడా మనం చూసినాం. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో ఎజెండా పాతదైనప్పటికి కూడా దాన్ని కొత్తగా తిప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ విధంగా కొత్తగా తిప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అంటారు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పేసి, బీజేపీ వాళ్ళు అంటారు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పేసి. వీళ్ళ ప్రధాన ఎజెండా మెయిన్ బీఆర్ఎస్ను టార్గెట్ చేయాలి. బీజేపీ వాళ్ళు చెప్తారు కాంగ్రెస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి, కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళ ప్రధాన ఎజెండా రెండిట్ల ఇద్దరు ఇద్దరిది బీజేపీ పార్టీది కాంగ్రెస్ పార్టీది ఎజెండా ఏంది ప్రధానంగా target B R S, main target B R S, target మొత్తం బీఆర్ఎస్ఏ. ఎందుకు టార్గెట్ బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది తెలంగాణ పల్లెలలో కానీ. Telangana one point seven percent vote sharing vote sharing తేడాతో గెలిచింది one point seven one point seven Congress మొన్నటి అసెంబ్లీ ఎన్నికలల్లా. ఈ అసెంబ్లీ ఎన్నికలలో ఏం చెప్పుకుంటా తిరిగిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి తిరుగు చెప్పుకుంటా తిరిగిండ్రు. ఆయన పార్లమెంట్ ఎన్నికలలో పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి ఆ చెప్పుకుంటా తిరిగి కాంగ్రెస్ లబ్ధి పొందింది అసెంబ్లీ ఎన్నికలలో. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని చెప్పేసి చెప్పుకుంటా తిరిగింది, బీజేపీ చెప్పుకుంటా తిరిగి ఇక్కడ బీజేపీ లబ్ధి పొందింది ఈ పార్లమెంట్ ఎన్నికలలో. మొత్తం మీద వీళ్ళు వీళ్ళు ఓట్లను పంచుకొని పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ లబ్ధి పొందితే అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ లబ్ధి పొందింది. ఇవి వీళ్ళు ఇట్లా చెప్పుకుంటూ తిరిగిర్రు. మెయిన్ టార్గెట్ బీఆర్ఎస్, వాళ్ళ అధికారంలోకి రావాలన్న బీఆర్ఎస్, వాళ్ళకు ఓట్లు పడాలన్న బీఆర్ఎస్, వాళ్ళకు ఓట్లు బొచ్చలలో రాలాలన్న బీఆర్ఎస్. టయానికి కుంగిన మేడిగడ్డ పియర్స్ ఎందుకు కుంగినాయో తెలియదు, ఇప్పటికీ డౌట్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. కుంగినప్పుడు పేల్చిన శబ్దం ఎందుకు వచ్చింది అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో మేడిగడ్డ పియర్స్ కుంగినాయి. ఎందుకు కుంగినాయో తెలియదు. రెండు పియర్స్ ఉన్న ఎనభై ఆరు ఎనభై ఏడు పిల్లల పియర్లలో ఒకటి రెండు పియర్స్ కుంగినాయి. అవి ఎట్లా కుంగినాయో తెలియదు. కుంగినప్పుడు పేలిన శబ్దం రావద్దు కదా అని చెప్పేసి చాలా మంది నిపుణులు ఇప్పుడు అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు దాని మీద. కావాల్సుకొని ప్రజాధనాన్ని వృధా చేయాలి, బీఆర్ఎస్ ను దెబ్బకొట్టాలి, ఏదైతే ప్రతిభ ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పుకుంటా ఉన్నారు. ఎడారిగా ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని కాళేశ్వరం ప్రాజెక్టు ఆ ఏమంటారు ఒక ప్రధా వరప్రదాయం లెక్క మారి మొత్తం మీద సస్యశ్యామలం చేసింది తెలంగాణ ప్రాంతాన్ని. దానితోని ఎనలేని క్రెడిట్ మొత్తం కేసీఆర్ కు పోయింది, బీఆర్ఎస్ కు పోయింది అని చెప్పేసి ఈ కక్షపూరితమైన రాజకీయాలతోని వీళ్ళు ఏం చేసిర్రంటే మేడిగడ్డ పియర్స్ నేమో చేసిరని చెప్పేసి మాట్లాడతారు. అయితే ప్రధాన ఎజెండా ఇది. కాంగ్రెస్ బీ బీజేపీ ఏమో పార్లమెంట్ ఎన్నికలలో, కాంగ్రెస్ ఏమో అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ ని టార్గెట్ చేసుకుంటూ పోయింది. ఇప్పుడు ఒకవేళ అసెంబ్లీ ఎన్నికల తర్వాతనైనా కాంగ్రెస్ చెప్పిన దాని ప్రకారం బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటైతే ఇవి రెండు కలిసిపోవాలి అసెంబ్లీ ఎన్నికల తర్వాతనైనా. ఒకవేళ నిజంగానే బీజేపీ చెప్పినట్లు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటని చెప్పేసి అన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో ఇవి ఇవి శరణెనిమిది స్థానాలను పంచుకునే ఒరిగింది ఏమి లేదు, గుండుసున్నా కానీ ఎనిమిది తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీల నుంచి ఎనిమిది ఎనిమిది ఎంపీలు ఉంటే, బీజేపీ నుంచి ఎనిమిది, కాంగ్రెస్ నుంచి ఎనిమిది ఉంటే ఒరిగింది ఏమీ లేదు, గుండుసున్న తెలంగాణ రాష్ట్రానికి, మనందరికీ తెలుసు ఆ విషయం. అయితే ఈ ఎనిమిది ఎనిమిది పంచుకోగా ఒకటి ఎంఐఎంకు పోయింది, బీఆర్ఎస్కు ఒకటి రాలే. ఎందుకు రాలేదంటే డమ్మి క్యాండిడేట్లను, వీళ్ళ డమ్మి క్యాండిడేట్లను ఇక్కడ పెట్టిండ్రు, వీళ్ళ డమ్మి క్యాండిడేట్లను ఇక్కడ పెట్టిండ్రు. అక్కడ ఒక డైవర్షన్ డ్రామా నడిపించిండ్రు. వాళ్ళ కోసం వీళ్ళు, వీళ్ళ కోసం వాళ్ళు కొన్ని త్యాగాలు చేసిండ్రు ఎంపీ ఎన్నికలల్లా. ఆ లెక్కలు కూడా ఉన్నాయి, తీస్తే బయట పడ్డాయి. కానీ మొత్తం మీద ఒక డైవర్షన్ డ్రామా నడిపించిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఏమైంది, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ చెప్పుక తిరిగింది, అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ చెప్పుక తిరిగింది. ఈ ఇద్దరు చెప్తే నమ్మే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు లేరు. ఇంకో వాళ్ళతో చెప్పించిండ్రు, సీఎం రమేష్ తో చెప్పిపించిండ్రు. సీఎం రమేష్ ఎవరు? బీజేపీ ఎంపీ, ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ ఎంపీ. కేసుల గురించి తప్పించుకోవడానికి tdp పార్టీ నుంచి బీజేపీ పార్టీలోకి పోయిండ్రు. ఎందుకు బీజేపీ పార్టీలోకి పోయిర్రంటే ఈయన మీద, సీఎం రమేష్ అనే వ్యక్తి మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, ఎన్నో కేసులు. ఇప్పుడు ఈ సీఎం రమేష్ చెప్తే తెలంగాణ ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు ఇక్కడ మా మేము ఖర్చు పేసుకుంటాం, మేము ఖర్చు పేసుకుంటాం, మాదే తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి ఇటు బీజేపీ పాకులాడుతుంది, ఇటు కాంగ్రెస్ పాకులాడుతుంది. ఈ రెండు పార్టీలు చెప్తేనే తెలంగాణ ప్రజలు నమ్మలే, నమ్మిర్రు, నమ్మి మోసపోయినరు. ఇప్పుడు ఈ ఇద్దరు చెప్పిన అంశాలన్నీ ఫెయిల్ అయినాయి.
ఏ అంశం చెప్పినా, ఎన్ని ఆరోపణలు చేసినా నిరూపించడంలో అట్టర్ ఫ్లాప్ అయినరు, నిరూపించలేకపోయినరు. ఇలా క్యాబినెట్ సమావేశం ఉన్నది కదా, దాంట్లో ఏం మాట్లాడుకుంటారో చూద్దాం. కానీ మొత్తం మీద ఇవి నిరూపించలేకపోయినరు. బీఆర్ఎస్ మీద ఈ రెండు పార్టీలు కట్టగట్టుకొని చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలను రుజువు చేయలేకపోయినరు, నిరూపించలేక నిరూపించలేకపోయినరు. తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు లేకపోతే ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి వాళ్ళే అంటారు. ఫోన్లు ట్యాపులు జరిగినాయి అని చెప్తారు. మళ్ళీ ఇక్కడికి రాగానే ఫోన్ ట్యాపింగ్ అనేది తప్పు కాదు, అదొక గూఢాచార వ్యవస్థ, ప్రభుత్వానికి ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి పసిగట్టడానికి అట్లా చేస్తామని చెప్పేసి మొన్నటికి మొన్న నేను మా నాయకులను ఫోన్లో ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్పేసి revanth reddy చెప్పిండు. ఈ సీఎం రమేష్ అనే వ్యక్తి ఏపీ బీజేపీ ఎంపీ. ఈ బీజేపీ ఎంపీ మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏది ప్రెస్ మీట్ పెట్టిండు. ఈయన ప్రెస్ మీట్ పెట్టి రానున్న రోజులలో tdp బీజేపీ కలుస్తాయి, కలిస్తే మీకేం బాధ, మీకేం అవస్థ అవుతుంది అని చెప్పేసి మాట్లాడింది. అదొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఈ tdp ప్లస్ బీజేపీ కలుస్తాయట రానున్న రోజులలో తెలంగాణ రాష్ట్రంలో tdp బీజేపీ కలుస్తాయట. మరి tdp అంటే బీఆర్ఎస్కు పడుతుంది దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి రాకుండా కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే ఆ కాలుకు పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తుకు మొత్తం దోపుకొని పోయింది, మొత్తం దోసుకొని పోయింది. ఈ రెండు పార్టీలకు పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నప్పుడు కూడా, అంటే రాజకీయ పరంగా అయితే ఈ tdp బీజేపీతో పొత్తు పెడతారు అని చెప్పేసి సీఎం రావు అయితే మాట్లాడతాడు. మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ కలుస్తుందని మళ్ళీ బీజేపీ బీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు. అంటే తెలంగాణ ప్రజలారా మీరు అర్థం చేసుకోవాలి, తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ సిద్ధమైతా ఉన్నాయి రెండు జాతీయ పార్టీలు, అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ. రెండు జాతీయ పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను మళ్ళా మోసం చేయడానికి, ప్రజలను మళ్ళా నయవంచన చేయడానికి, ప్రజలను మళ్ళా బొక్కబోర్లో ముంచడానికి సిద్ధమైతా ఉన్నాయి. తెలంగాణ ప్రజలారా మీరు ఒకసారి ఆలోచన చెయ్యాలి. సీఎం రమేష్ అనే వ్యక్తి ఏం మాట్లాడతాడు? రానున్న రోజులలో tdp బీజేపీ కలుస్తాయి. ఇప్పుడు ఈ సీఎం రమేష్ ఎందుకు ఎంటర్ అయ్యిండు? ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం మీద ప్రెస్ మీట్ బట్టి వేరే చెప్పాల్సిన అవసరం ఏమున్నది? కేటీఆర్ వాళ్ళ చెల్లె కవితను విడుదల చేసుకోవడం కోసం బీజేపీ పార్టీ దగ్గరకు వచ్చి బతిలాడిండు అని చెప్పడం ఏంది? మళ్ళీ దానికి bandisanjay వంతవాడి అది నిజమే అని చెప్పడం ఏంది? ఇన్నొద్దు ఇన్నొద్దులు చెప్పలేదు, మరి ఇప్పుడు ఎందుకు చెప్పిండ్రు అంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఇన్నొద్దులు చెప్పలేదు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ డ్రామాకు తెరలేపింది అనేది ఇక్కడ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ సీఎం రమేష్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు? బీజేపీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేటీఆర్ వాళ్ళ చెల్లెను లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో, తీహార్ జైల్లో ఉన్నప్పుడు విడిపించుకోవడం కోసము మా దగ్గరకు వచ్చిండు, బీజేపీ పార్టీ దగ్గరకు వచ్చిండు, బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ను విలీనం చేస్తామని చెప్పిర్రు. ఇక ఈ ముచ్చట కవిత గారు కూడా మాట్లాడిరు. మరి ఎందుకు మాట్లాడారు ఏం కథ మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఈయన సీఎం రమేష్ మాట్లాడిన మాటలు ఒకసారి మీరు వినుండ్రి. విన్న తర్వాత నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఒకసారి సీఎం రమేష్ చెప్పిన మాటలు మీరు వినాలి. రైట్, ఫస్ట్ ఫోల్డర్ బియా, ఇందులో అన్ని వాళ్ళే ఉన్నాయా?
ప్రభుత్వం చేతకంటారు. అసలు ఇంకో విషయం చెప్తా మీకు.
నువ్వు ఒక నాలుగైదు నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు.
పెట్టు, బయట పెట్టు.
మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీసీ
ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి బయట పెడతానని అనుకున్నాయినే. ఇప్పుడు ఇప్పుడే ఈ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడే ఈ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడే ఎంబడ పట్టుకొని వస్తాడు కదా, మరి ఎందుకు రాలే? సరే, ఆ పాయింట్ అట్లా ఉంచుర్రి. ఈయన నాలుగైదు నెలల కిందనే
రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం, మేము బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం. నేను తీసుకునే నిర్ణయం కాదు, పెద్దలతో మాట్లాడి చెప్పాలని. పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్లో ఏం చెప్పాము? ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ, దీంతో కలిసే సమస్య లేదు. అయినా కూడా బీఆర్ఎస్ పని అయిపోయింది, పార్లమెంట్లో ఒక సీట్ రాలేదు, గవర్నమెంట్.
అయిపోయిన పార్టీ గురించి మీ tdp నాయకులు దండలాడతారు, మీ బీజేపీ నాయకులు దండలాడతారు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు దండలాడతారు అయిపోయిన పార్టీ గురించి. మరి అయిపోయిన పార్టీ అన్నప్పుడు అయిపోయిన పార్టీ గురించి ఎందుకు మాట్లాడతారు వీళ్ళు? బీఆర్ఎస్ టార్గెట్గా లేనిది, బీఆర్ఎస్ ప్రస్తావన తీయంది ఏ ఒక్క టాపిక్ అన్నా ఎవరి నుంచన్నా నోట్లకే వెళ్తుందా? తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. ఏం మాట్లాడతాడు ఈయన సీఎం రమేష్? ఏం మాట్లాడుతుర్రంటే నాలుగైదు నెలల కింద నాలుగైదు నెలల కిందనట నాలుగైదు నెలల కింద కేటీఆర్ ఈ సీఎం రమేష్ దగ్గరికి పోయి, కేటీఆర్ గారు ఈ సీఎం రమేష్ గారి దగ్గరికి పోయి బీజేపీని బీఆర్ఎస్లో విలీనం, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తాము అని చెప్పేసి ఈ సీఎం రమేష్ గారి దగ్గర మాట్లాడిరట. ఈ సీఎం రమేష్ దగ్గర మాట్లాడుతానట ఆయన ఏమన్నారట, అధిష్టానంతో మాట్లాడాలి, మాట్లాడి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మాట్లాడిరట.
అంటే వీళ్ళు ఒకవేళ విలీనం చేయాలనుకుంటే ఢిల్లీకి తొవ్వ దొరకకనా, ఢిల్లీకి పోలేకనా, మోడీ దగ్గరికి పోలేకనా, అంటే ఏందన్నట్టు ఇక్కడ అర్థం? అయితే ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్తాను. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఐదు నెలల మీద జైల్లో ఉండి, తీహార్ జైల్లో ఉండి, ఐదు నెలలకు మీద తీహార్ జైల్లో ఉండి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైంది తీహార్ జైలు నుంచి కవిత. అంటే ఇది జూలై అయిపోయింది, ఇలా ఇరవై ఎనిమిదో తారీఖు జూలై అయిపోయింది, ఆగస్టు వస్తుంది. ఆగస్టు వస్తే సంవత్సరం పొద్దు బీఆర్ఎస్ mlc kavitha విడుదలై జైల్లో నుంచి విడుదలై, కవిత గారు జైల్లో నుంచి విడుదలై దాదాపు సంవత్సరం పొద్దు. ఇప్పుడు సీఎం రమేష్ మాట్లాడిన మాట మీరు విన్నారు కదా, నాలుగైదు నెలల కిందనే నాలుగైదు నెలల కిందనే కేటీఆర్ పోయి అడిగిండ్రట. అంటే ఏడాది కింద జరిగిన దానికి నాలుగైదు నెలల కింద జరిగిన దానికి తేడా తెలియదా? ఇక్కడ పట్టుబడ్డారు, దొంగ దొరకబడ్డారు. అయితే ఈ మాటలను ఈ మాటలను bandisanjay అంటాడు కరెక్టే అని చెప్పేసి bandisanjay మాట్లాడతారు, కరెక్టే ఆ మాటలు అని చెప్పేసి bandisanjay మాట్లాడతారు. ఒకసారి bandisanjay వ్యాఖ్యలు కూడా మీరు వినండి.
రేపు కలిస్తే ఎప్పుడు ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో, tdp బీజేపీ హైదరాబాద్ లో తెలంగాణలో కలిపి పోటీ చేయించాము, దానికి నీకెందుకు బాధ?
చేస్తాయి, ఎందుకు చేయాయి,
ప్రభుత్వం చేతకంటారు. అసలు ఇంకో విషయం చెప్తాను మీకు.
చెప్పు.
కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే ఫస్ట్ ఫస్ట్ టైం. కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలే. అక్కడ సుధాకర్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారు కలిసి నాకు కూడా పార్లమెంట్ కలిసినప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు సీఎం రమేష్ గారికి చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు. అంటే కేటీఆర్ పోటీ చేస్తారంటే వద్దే వద్దు, అది గెలవడు అని చెప్పారు. అదే కేకే మహేందర్ గారు గెలుస్తారు, ఇదే గెలవడు అన్నారు. గెలవడు అన్నాక ఏం చేశారు, సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు, కేసీఆర్ గారు ఒప్పించి సుధాకర్ గారు డ్రాప్ చేశారు. అప్పుడు పరిస్థితి ఏంది కేసీఆర్ పరిస్థితి, కేసీఆర్ కొడుకు పరిస్థితి బుడతల షర్టు, రబ్బర్ చెప్పులు, ఆ ఫోటో చూసినది అయితే అది. అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారే కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసిండు.
మరి మీకెవరు సహాయం చేసిండ్రు సార్ అని అడుగుతారు bandisanjay అన్న మిమ్మల్ని. అప్పుడు ఆ ముడతల సెట్టు రబ్బర్ చెప్పులు ఉండేనట. మరి ఇప్పుడు కూడా భార్య మెడలో పుస్తెల తాడు ఉదవ పెట్టుకొని నేను గెలిచిన అని చెప్పేసి చెప్తున్నా మీరు, మరి ఇలా మీ కొడుకు లగ్జరీ కార్లలో ఎట్లా తిరుగుతుండ్రు, లచ్చ లచ్చల బైకులను ఎట్లా వాడుతా ఉన్నారు, లచ్చ లచ్చల షెట్లు వేస్తా ఎట్లా వేస్తా ఉన్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు bandisanjay అన్న. ఎందుకన్నా ఎదుటోన్ని ఒక ఏళ్ళు పెట్టి చూపెట్టి నాలుగేళ్ళు మీ వైపే చూపెడుతున్నాయి అని చెప్పేసి ఓ ముచ్చట మర్చిపోతారని చెప్పేసి ఈ అంశం మీద చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇంకో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు bandisanjay, సిఆర్ సీఎం రమేష్ చెప్తున్న ముచ్చట్లు వాస్తవమే అని చెప్పేసి ఇంకో స్టేట్మెంట్ ఇస్తుండ్రు. ఇప్పుడు సీఎం రమేష్ మాట్లాడినాకనే bandisanjay ఎందుకు మాట్లాడిండు, అంతకుముందు మీరు ఎందుకు మాట్లాడలే? ఏదన్నా కేసీఆర్కు సంబంధించిన అంశం టార్గెట్ బీఆర్ఎస్ అయినప్పుడు, టార్గెట్ కేసీఆర్ అన్నప్పుడు, ఏదన్నా కేసీఆర్కు సంబంధించిన అంశం తెర మీదకి వచ్చినప్పుడు వీళ్ళు విడిచిపెట్టేటోళ్ళేనా?
ఆవగింజంత దొరికిందాన్ని గుమ్మడికాయ అంత చూపెట్టి ప్రపంచం అంతా ఎట్లా చాటాలి, ఎట్లా విస్తరింపజేయాలి, ఏ విధంగా అది చేయాలని చెప్పేసి ఎదురు చూసేటోళ్ళు ఇవాళ ఆనాడు ఆ ముచ్చట్లు దొరికినాయి అని చెప్పేసి ఇవాళ ఇన్ని రోజుల దాకా కడుపులో పెట్టుకొని చూసుకుంటారు వీళ్ళు. కడుపులో పెట్టుకోరు కదా. మరి ఇప్పుడు సీఎం రమేష్ ప్రెస్ మీట్ పెట్టంగానే bandisanjay దానికి ఎందుకు వకాలతు పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారంటే ఇక్కడ ప్లాన్ వేరే ఉన్నది, వేరే అంశం ఉన్నది. నిజంగా ఇలా bandisanjay మాట్లాడతారు కొన్ని మాటలు, ఆ ప్లాన్ లేనిది ఆ అంశం ఏందని నేను చెప్తా జర్ర ముంగడి పోయినాక. కానీ ఇన్నొద్దులు ఎందుకు దాచిపెట్టారు, మరి ఇప్పుడే ఈ ముచ్చట్లు ఎందుకు చెప్తున్నారు అనేది కూడా పాయింట్. పదేళ్ళు పోయిన పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ఎందుకు చెప్పలే? ఇప్పుడు సీఎం రమేష్ ప్రెస్ మీట్ పెట్టంగానే, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడంగానే bandisanjay ఎందుకు మాట్లాడిండ్రు అనేది మీరు ఒక అంశానికి అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పాయింట్ను మీరు గట్టిగా పట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది తెలంగాణ ప్రజలారా. నేను చెప్తున్నా, మళ్ళీ తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి ముందటికి వస్తా ఉన్నారు, మళ్ళీ తెలంగాణ ప్రజలను ఆగం చేయడానికి ముందటికి వస్తా ఉన్నారు. ఒక్కసారి bandisanjay అన్న మాట్లాడిన ఇంకో వీడియో విన్న తర్వాత మనము ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్లకు పోదాం. ఒక్కసారి bandisanjay అన్న మాట్లాడిన మాట ఇంకొక మాట వినండి మీరు.
ప్రభుత్వం చేతకంతనం, ముఖ్యమంత్రి ఎవరైనా కానీ అరే హౌలే అట, అరే హౌలే
వాళ్ళిద్దరు తిట్టుకున్నారన్న bandisanjay అన్న, సరే వాళ్ళిద్దరు తిట్టుకున్నారు.
అతను ఇంకో
కేటీఆర్ను revanth reddy అనొచ్చు, రేవంత్ రెడ్డిని కేటీఆర్ అనొచ్చు, మాటల యుద్ధం నడవచ్చు, ఆ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడచ్చు, వీళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడచ్చు. మీ బీజేపీ అగ్రనాయకుణ్ణి, మీ బీజేపీ ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని revanth reddy నోటికొచ్చినట్టు మాట్లాడిండ్రోల్లా. ఏమన్నారు? కన్వర్టెడ్ బీసీ అని చెప్పేసి మాట్లాడిండ్రు. బీసీ అని చెప్తారు కానీ బీసీ కాదు అసలు నరేంద్ర మోడీ, అసలు బీసీ బీసీ కానే కాదు అని చెప్పేసి బీసీ కులగణన నేపథ్యంలో revanth reddy నరేంద్ర మోడీని పొట్టు పొట్టు అంటే ఎప్పుడో మొన్ననే మొన్న ఇదేదో వెనకడ జరిగిన ముచ్చట కాదు, మొన్ననే అంత మూడు నాలుగు రోజుల కింద కన్వర్టెడ్ బీసీ అని చెప్పేసి తిట్టినా కూడా, నరేంద్ర మోడీని అసలు బీసీ కాదని తిట్టినా కూడా bandisanjay ఒక నోరు నోరు మెదపలే, మాట్లాడలే. ఈటల రాజేందర్ మాట్లాడిండ్రు, కిషన్ రెడ్డి మాట్లాడిండ్రు, మరి కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు bandisanjay. bandisanjay ఒక్కటి మాట్లాడలే. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, మోడీని revanth reddy తిడితే ఒక్క మాట మాట్లాడలే revanth reddy మీదకి, కానీ K T R, B R S working president K T R Revanth రెడ్డిని ఏమో అన్నారని చెప్పేసి ఈయనకు బాధ అయిందట. ఇప్పుడు బాధ కావాల్సింది ఎవరిని తింటే ఎవరిని తిడితే బాధ కావాలల్లా? ఈ ఒక్క పాయింట్తో మీకు అర్థమవుతుంది తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ ఒకటా, కాంగ్రెస్ కాంగ్రెస్ బీజేపీ ఒకటా అనేది ఈ ఒక్క పాయింట్తో మీకు అర్థం కావాలి తెలంగాణ ప్రజలారా.
ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు, మొత్తం మీద మోడీని తిడితేనేమో revanth reddy సపోర్ట్ చేయలే, కేటీఆర్ను కేటీఆర్ రేవంత్ రెడ్డిని మాట అన్నారట, ఈయనకు బాధ అయిందట, ఈ ముచ్చట మాట్లాడుతూ ఉన్నారు. ఈ అంశం ఇట్లుంటే రైట్, ఇప్పుడు అసలు పాయింట్లకు వద్దాం. రైట్, ఇప్పటిదాకా చెప్పినవి కూడా అసలు పాయింట్లే. మొత్తం మీద ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ సీఎం రమేష్ మాట్లాడిన మాటలు, ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ ఉంది కదా నుల్లా, బీఆర్ఎస్ ఒకటి ఒక సైడ్. ఇప్పుడు ఈ బీఆర్ఎస్కు బీఆర్ఎస్ తట్టుకోలేక ఇప్పుడు ఎన్ని పార్టీలు ఒక ఒకటైతున్నాయి తెలుసా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, ఇంకొకటి బీజేపీ, ఇంకొకటి tdp. ఇక ఈ మూడు పార్టీలు ఈ యొక్క బీఆర్ఎస్ను తట్టుకోవడానికి యుద్ధం చేస్తున్నాయి. నిజంగా వాళ్ళకి నిద్ర పడతలేదని చెప్పుకోవాలి. ఇక్కడ యుద్ధం అంటే యుద్ధం చేస్తున్నాయి వాళ్ళ. ఎందుకు? కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు గంగలో కలిసి అయిపోయింది. ఇక బీజేపీని నమ్మే పరిస్థితి లేదు, ఎందుకంటే ఈ ఆరు గ్యారంటీల మీద కానీ ప్రజా సమస్యల మీద కానీ కాంగ్రెస్ ను ప్రశ్నిస్తలే. మరి ఇప్పుడు tdp ని ఎందుకు దించిర్రు రంగంలోకి? tdp ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలలో దొబ్బేసిండ్రు క్రెడిట్ బీఆర్ఎస్ ను వాడుకొని, వీళ్ళు బీజేపీలో దొబ్బేసిండ్రు. ఇప్పుడు ఈ రెండు వీళ్ళు చెప్పిన ఆరోపణలు కానీ ఏవైతే వీళ్ళు నిందారోపణలు చేసిండ్రో ఆ ఆరోపణలు ఏవి నిజం కాలే. కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరు చెప్తే నమ్మే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు లేరు. ఇప్పుడు tdp నుంచి సీఎం రమేష్ ను దించిండ్రు. మరి ఈ సీఎం రమేష్ ఎందుకు తెర మీదకి వచ్చిర్రనంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఈ revanth reddy ఏదైతే ఇప్పుడు revanth reddy అట, రేవంత్ రెడ్డిని ఢిల్లీలో ఏ దేశాలున్నా ఈ సీఎం రమేష్ ఢిల్లీలో ఎవరు కలిసినా కలవకపోయినా ఈ సీఎం రమేష్ కంపల్సరీ రేవంత్ రెడ్డిని కలుస్తాడు ఢిల్లీలో. తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నా కూడా కలవడు. అక్కడికి పోయి మరి ఎక్కడ ఏం జరిగినా కూడా మొత్తం రేవంత్ రెడ్డికి పూసగుచ్చినట్టు, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య దోస్తాని ఏందో ఏం కథనో తెలియదు. కాకపోతే ఈ revanth reddy సీఎం రమేష్కు పదహారు వందల కోట్ల కాంట్రాక్టర్లను అప్పచెప్పి కాంట్రాక్టులను ఇచ్చిండోళ్ళ, పదహారు వందల కోట్ల రూపాయల కాంట్రాక్టులను ఇచ్చిండు. రైట్, హెచ్సియు భూములకు సంబంధించిన వివాదంలో కానీ ఇంకా మొన్న ఒక ఎంపీ ఉన్నారు ఉన్నారు అని అంటే ఎవరు నమ్మలేదు అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బయట పెట్టేవారికల్లా కోపం వచ్చింది పాపం సీఎం రమేష్కు. ఇప్పుడు tdp అంటే ఈయన పేరుకు బీజేపీలోనే ఉన్నప్పటికి కూడా ఇప్పుడు బీజేపీ tdp ఒకటేనా ఆంధ్రాలో. tdp నుంచి ఎందుకు అవుట్ అయ్యిందంటే ఈ tdp నుంచి కేసుల నుంచి తప్పించుకోవడానికి, అంటే ఈ రమేష్ వాషింగ్ పౌడర్ నిర్మా అయింది అన్నట్టు. ఇది తెలుసు కదా మీకు washing powder Nirma, washing powder Nirma అనేది మీకు అందరికీ తెలుసు. ఈ వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోయింది అన్నట్టు. బీ tdp లో ఉన్నప్పుడు కేసులు ఉండే, పాపం పాపం తెలియదేమో అన్నకు. తర్వాత tdp బీజేపీ ఒకటే అయితే ఈడ కూటమి సర్కార్ ఏర్పడుతుంది అని చెప్పేసి అన్నకు తెలియదేమో, అందుకనే తెలిసి తెలియక అయితే జంప్ అయిండు. ఈ tdp ల నుంచి బయటకు వచ్చి వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోయిండు. ఎవరు? ఈ T D P B J P M P Ramesh, C M Ramesh washing powder Nirma అయిపోయిండు. అయితే ఈ పదహారు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇవ్వగానే B R S working president K T R press meet పెట్టి ఈ ముచ్చట బయట పెట్టే వరకు అన్నగారికి కాలింది బగ్గ.
బగ్గ కాలింది, ఇక కొంచెం కాలలే, ఆహా ఇట్లున్నది, ఇక ఎట్లా దెబ్బ కొడితే మంచిగా ఉంటుంది, ఎట్లా మాట్లాడితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆగమైర్రు, అతలాకుతలమైర్రు, ఇక అయిపోయింది వాళ్ళ పని అన్నట్లు అయిపోయారు. ఇది ప్రజలారా మీరు ఆలోచన చెయ్యాలి. ఇప్పుడు బీజేపీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎలక్షన్లో లబ్ధి పొందడానికి ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ చెప్తే నమ్మే సిచ్యువేషన్ లేదు అని tdp బీజేపీ పొత్తు పెట్టుకోబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయబోతున్నాయి అంశాన్ని కూడా ఈ బీజేపీ ఎంపీ రమేషే క్లూ ఇచ్చిండు. కాబట్టి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో, స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ ను దెబ్బ కొట్టాలి, ఎందుకంటే క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిపోయింది అని చెప్పేసి అనుకొని పసిగట్టిన ఈ మూడు పార్టీలు ఏం చేస్తా ఉన్నాయంటే బీఆర్ఎస్ ను దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. బీఆర్ఎస్ ను దెబ్బ కొట్టి అంటే స్థానిక సంస్థల ఎన్నికలలో వాళ్ళు లబ్ధి పొందాలని ఆశపడతా ఉన్నారనేది. ఎవరు ఏమన్నా కానీ పోటీ పెట్టుకొని మీకెక్కువనే రాని, మాకెక్కువనే రాని, కాంగ్రెస్కి ఎక్కువనే రాని, బీజేపీకి ఎక్కువ రాని, tdp కి ఎక్కువ రాని, కానీ బీఆర్ఎస్ను మనం దెబ్బ కొట్టాలి, బీఆర్ఎస్కు ఎక్కువ సీట్లు రాకుండా చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. దానిలో భాగంగానే గ్రామ స్థాయిలలో ఏవైతే గ్రామ స్థాయిలలో ఏవైతే గ్రూపులు ఉంటాయో, గ్రామాలలో గ్రూపులు ఉంటాయో ఆ గ్రూపులలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య సంభాషణ ఇగో ఇట్లా తెలివిగా తీసుకొని పోతా ఉన్నారు. ఇది ఇప్పుడు ఒక కాంగ్రెస్ కార్యకర్త పెట్టిన అంశం. ఇది ఉండడం అంటే ఎవరు గెలుతారో చూద్దాం అట్లా ఇట్లా అని చెప్పేసి బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఒక సంభాషణ జరిగిన నేపథ్యంలో ఇక్కడ ఒక కాంగ్రెస్ కార్యకర్త పెట్టిన మెసేజ్ ఇది. ఆ గ్రూప్ ఏంది, ఆ ఊరేంది నేను చెప్పా, ఉండడం ఏంది రాసి పెట్టుకోండి. ఏదో ఒక రోజు మీ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది, అడ్రస్ లేకుండా పోతుంది, అంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తారు అని చెప్పేసి గ్రామాలలో కూడా వీళ్ళు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నది అని చెప్పేసి ఇక్కడ అర్థమైతా ఉన్నది. రైట్, మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికలలో వాళ్ళు లబ్ధి పొందిండ్రు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి. పార్లమెంట్ ఎన్నికలలో ఈ రెండు పార్టీలు కుమ్మక్కైతే అని చెప్పేసి బీజేపీ వాళ్ళు లబ్ధి పొందిండ్రు. ఏం ముక్కు ముఖం తెలవకుండా కూడా ఓట్లేసి గెలిపించారు, ఎంపీలను చేసిండ్రు, అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలారా మీరు అప్తమ అప్రమత్తంగా ఉండాలి. మొత్తం మీద bandisanjay, ఇది ఒకటే పాయింట్ గుర్తుపెట్టుకోర్రు మీరు. bandisanjay bandisanjay గారు పోరి కోపం వస్తుంది అన్నకు, bandisanjay గారు నరేంద్ర మోడీని పొట్టు పొట్టు తిట్టే revanth reddy సపోర్ట్ చేయడట, కానీ ఆయన అగ్రనాయకత్వం. కానీ B R S working president K T R Revanth Reddy గారిని మాట్లాడితే మాత్రం, ముఖ్యమంత్రిని మాట్లాడితే మాత్రం, ప్రధానమంత్రిని మాట్లాడచ్చట revanth reddy, కానీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్యమంత్రిని మాట్లాడొద్దట. ఇది పాయింట్. తెలంగాణ ప్రజలారా, మోసపోతే గోసపడతారు, మళ్ళీ ఆగమైతారు. మీకెవరు మంచి చేస్తారు, మీకెవరు పనులు చేస్తారు, వాళ్ళను గుర్తించుర్రి, వాళ్ళనే చూసి ఎన్నిక చేసుకోండి. కానీ ఈ లట్టుపొట్టు ముచ్చట్లకు ఆగమైతే మాత్రం ఇప్పటికే గోసపడతా ఉన్నది తెలంగాణ సమాజం. అవు బాజాప్తా చెప్తా, నువ్వెట్లా చెప్తావు గోసపడుతుంది అంటే రోజు ఒక వందల కాల్స్ వస్తాయి.
మేడం మాకు రైతు భరోసా వల్లేదు మేడం, మేడం మా భూమి కబ్జా పెట్టిర్రు మేడం, మేడం ఇంట్లో కిరాయికి దిగుతాని వచ్చిండ్రు, మా మా ఇల్లు కబ్జా పెట్టిండ్రు మేడం. ఇట్లాంటి సిచ్యువేషన్ సంభాషణలు ఎన్నో చూస్తూ ఉన్నాం. నేను అవన్నీ బయట పెట్టట్లేదు, రానున్న రోజులలో బయట పెడతా. ఎందుకంటే ఇప్పుడే బయట పెడితే ఏం జరుగుతుంది ఏం కథ అనేది నాకు తెలుసు. కాబట్టి రానున్న రోజులలో ఒక్కో కాల్ రికార్డింగ్ వాళ్ళు ఏదో బాధలు చెప్పుకుంటే రికార్డింగ్ చేసి బయట పెట్టింది మేడం అని ఫీలింగ్ వాళ్ళకి రావద్దు. కాబట్టి ఒక కాల్ అంతా రికార్డ్ చేసి డాటా అంతా దగ్గర పెడుతున్నా, రానున్న రోజులలో అది బయట పెడతా. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ MR media Telangana. శనార్థి.